సాంగ్ కూడా పాడారు ఈ ఫిలిం లో Suhas.
అది బలవంతంగా చేశారండి, నాకైతే సంబంధం లేదు.
ఓకే,
ఇప్పుడే అందిన బ్రేకింగ్ విషయం.
ఎస్, కొత్త సంవత్సరంలో కొత్త వార్త.
కాదంటే ఆయన Radhan గారు ఫోన్ చేసి సార్ ఇట్లా పాట ఒకటి పాడాలి అన్నారు. అంటే అలా కాదండి, మీకు ఏదో
పాడండి.
నేను వాయిస్ బాగుంటుంది అంటారు కానండి, ఇప్పుడు పాట పాడితే మళ్ళీ ఇదేం వాయిస్ అంటారు. ఇప్పుడు దాకా వాయిస్ మీద ఒక ఇంప్రెషన్ ఉంది జనాలకి, అది ఎందుకంటే చెడగొట్టం అంటే ఆయన మ్యూజిక్ డైరెక్టర్ మీరా నేనా అన్నాడు. అలా కాదులే, అలా అనలేదు నేనంటే బలవంతంగా చెన్నై తీసుకెళ్ళి ఈయన Radhan గారు అసలు ఆ మైక్ ముందుకెళ్ళి పాడటానికి నేను అసలు ఇంకా నా వల్ల ఆ మెస్మరైజింగ్ లుక్స్ కంటే టార్చర్గా ఉంది అది. పాడండి పాడండి ఆయన నుంచి ఇలా ఇలా ఇక్కడ దాకా వెళ్ళాలంటే మీరు సింగర్కి చెప్పినట్టు చెప్పేకండి, స్థాయిలో నేను ఎలా పాడతాను.
అదే.
సో నేను ఏదైతే హెవీ డ్యాన్స్ అని చెప్పానో ఆ పాట నా చేత పాడించారు.